హాయ్ దోస్తులు, ఇవాళ నేను మీతోటి లవ్ అండ్ లవ్ మ్యారేజ్ గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నా. ఇవాళనే ఎందుకు అంటే ఇవాళ వ్యాలంటైన్స్ డే కాబట్టి నేను ఇవాళ డిస్కస్ చేద్దాం అనుకుంటున్నా. చాలామంది పెద్దవాళ్ళకి వ్యాలంటైన్స్ డే అంటే ప్రేమికుల రోజు అంటే చాలా కోపం వస్తుంది. అది కంపల్సరీ రావాల్సిందే. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ అట్లుంది. కాకపోతే లవ్ మ్యారేజెస్ అంటే ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు, ఎందుకు ఏదో పెద్ద తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారో నాకు చాలాసార్లు అర్థం కాలేదు. నేనైతే చాలా కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినాం. లవ్ మ్యారేజ్ చేసుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే లవ్ మ్యారేజ్ చేసుకున్నాం కాబట్టి నేను ఇది మీతో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ మ్యారేజ్ అయినాక కొన్ని డేస్ వరకు చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డాం. ఎందుకంటే మనతోటి డైరెక్ట్గా మాట్లాడరు వాళ్ళు. ఆ మాటలు అనేవి మనకు హార్ట్కి తగిలేలాగా అంత ఎట్లా మాట్లాడతారంటే డబల్ మీనింగ్ తోటి మాట్లాడినట్టు మాట్లాడతారు. ఇప్పటికి కూడా ఎక్కడైనా నలుగురం కూర్చొని మాట్లాడుతుంటే ఈ మనల్ని అనకుండా వేరే వాళ్ళు అమ్మాయిలు గిట్లా ఆమె గా పోరంట గిట్లా పెళ్ళి చేసుకున్నదంట అబ్బాయి అని కాదని, ఇన్ని రోజులు సాధింది ఎటు పోయింది అది ఇది అని కొంచెం గలీజ్ గలీజ్గా మాట్లాడితే నాకు అక్కడ ఉండాలనిపించకపోయేది. చాలా ఇబ్బందులు పడేది. మీరు అనుకోవచ్చు, మీరు లవ్ మ్యారేజ్ చేసుకొని మీరు తప్పు చేసి మీరే బాధపడుతుంటే మరి మీ ఏ తప్పు చేయని మీ అమ్మ నాన్నలు ఇంకెంత బాధపడాలంటే మా పేరెంట్స్ కూడా కంపల్సరీ బాధపడతారు. కాకపోతే అక్కడ మేము ఆ టైంలో మేము ఏం చేయలేని పరిస్థితి. అందుకే లవ్ మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చింది. నేను కొంచెం ఇప్పటికే అనుకుంటా, నేను కొంచెం గిల్టీగానే ఫీల్ అవుతా. ఏంటిదంటే నా దగ్గరనే తప్పు ఉంది కావచ్చు, నేనే వాళ్ళని ఒప్పించలేకపోయినా కావచ్చు, కన్విన్స్ చేయలేకపోయినా కావచ్చు, ఇంకొన్ని డేస్ ఆగి ఇట్లా కన్విన్స్ చేస్తే మంచిగా ఉండు కావచ్చు అని ఇప్పుడు అనిపిస్తుంది. కాకపోతే ఆ టైంలో ఆ పర్టికులర్ టైంలో అప్పుడున్న సిచ్యువేషన్కి అప్పుడు మేము తీసుకున్న డెసిషనే కరెక్ట్ అనిపించింది. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటిదంటే మాకు క్యాస్ట్. ఇప్పుడు చాలామంది క్యాస్ట్ ప్రాబ్లం అనుకుంటారు, కానీ మాకు క్యాస్ట్ ప్రాబ్లం లేదు. పర్సన్ మంచోడా కాదా అంటే క్యారెక్టర్ ప్రాబ్లం అయితే ఏం లేదు. కాకపోతే మెయిన్గా వచ్చేసి ఒకటే ప్రాబ్లం, ప్రాపర్టీ. మా హస్బెండ్ వాళ్ళకి కొంచెం ప్రాపర్టీ తక్కువ ఉంది మాకన్నా. మా అమ్మ వాళ్ళకి నేను ఒక్కదాన్నే బిడ్డని కాబట్టి వాళ్ళు ఎంతో కొంత గొప్పగా ఇచ్చుకోవాలనుకుంటారు కాబట్టి వాళ్ళు కన్విన్స్ కాలేకపోయారు, ఒప్పుకోలేకపోయారు అన్నట్టు. అట్లా నేను ఇక మనం ఎన్ని రోజులు ఉన్నా ఇట్లనే ఉంటుంది అని చెప్పేసి మేమైతే ఒక డెసిషన్ తీసుకున్నాము. ఇప్పటికీ నాకు అనిపిస్తుంది నేను తప్పు చేసిన, ఇంకొంచెం నేను ఒక్కదాన్నే కాబట్టి మంచిగా కన్విన్స్ చేసి కొంచెం ప్రేమతోటి మాట్లాడుంటే వాళ్ళు ఒప్పుకునేవారు అని చెప్పేసి. లవ్ మ్యారేజ్ అని ఇప్పటికి మాతోటి వాళ్ళు గొడవలు పెట్టుకుంటున్నారని మీరు ఏమనుకోకండి. మాకు నేను చేసుకున్నాక ఒక 2-3 మంత్స్ వరకే కొంచెం డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. తర్వాత నుండి నేను అంత ముందుకు ఎట్లా మంచిగా రాణిలాగా వాళ్ళ ఇంట్లో ఎట్లున్నానో ఇప్పటికీ అట్లనే ఉంటున్నా. మాకు ఫస్ట్ మేము లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మా అమ్మ వాళ్ళందరూ కలిసి మళ్ళీ మ్యారేజ్ చేసిళ్ళు. కొన్ని డేస్ కొంచెం ప్రాబ్లం అయింది. ఎందుకంటే మాతోటి ఎట్లాంటి ప్రాబ్లం లేదు, మేము హ్యాపీగానే ఉన్నాము. మా ఆయన కొంచెం చిన్న జాబ్ చేసేటప్పుడు హ్యాపీగానే ఉండేది.
మా ఆయన కూడా కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ ఇట్లా ఏం లేవు. మంచి పర్సన్, ఎడ్యుకేటెడ్, మంచిగానే ఉండేది. కాకపోతే వచ్చిందంతా ఏంటిదంటే బయట మన చుట్టుపక్కల ఉండే వాళ్ళ దగ్గరనే వచ్చిందండి ప్రాబ్లం అయితే. ఏంటిదంటే మనం ఎప్పుడైనా ఇప్పుడు మనం ఒక తప్పు చేసి, ఇప్పుడు నన్నే సపోజ్ తీసుకోండి. నేను లవ్ చేసినప్పుడు లవ్ చేసింది ఈ అమ్మాయి ఎవరినో అబ్బాయిని లవ్ చేసిందంటే అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళని కాదని ఇట్లాంటి పనులు చేసిందట అది ఇదని బయటికి కొంచెం ఒక్క ముచ్చట తెలిసిందనుకోండి, దాన్ని ఎట్లా అల్లేస్తారంటే అబ్బా నాయన, మన ఇండియా దరిద్రమే అదండి అసలుకి. ఒకరు బాగుపడితే మనం చూడలేము. ఏదన్నా వాళ్ళ ఇంట్లో చిన్న ప్రాబ్లం అయితే దాన్ని ఎట్లా అల్లుతామంటే అట్లా అల్లి పడేస్తారు అసలుకి. ఏదో నేను లవ్ చేసినా అని కొంచెం తెలియగానే లవ్ చేసిందంట, అతనితోటి ఎన్ని చేసిందో, ఏం చేసిందో, ఎన్నిసార్లు హాస్పిటల్స్కి వెళ్ళిందో, ఎన్నిసార్లు తీయించుకున్నారు అంటే ప్రెగ్నెన్సీలు తీయించుకున్నారో అని ఇట్లాంటివి అయితే చాలా అంటే చాలా గలీజైన డౌట్స్ అన్నీ అవన్నీ రూమర్స్ అన్నీ క్రియేట్ చేసి స్ప్రెడ్ చేస్తారు. నాకు ఫస్ట్ మా అమ్మ వాళ్ళకి తెలిసిన తర్వాత ఒకటే అనిపించింది, ఒకటే భయం అనిపించింది. ఏంటిదంటే నేను కొన్ని మ్యారేజెస్ చూసిన. ఏంటిదంటే లవ్ చేసిన తర్వాత అమ్మ వాళ్ళను ఒప్పించుకోలేక అమ్మ వాళ్ళు చూసిన పెళ్ళిళ్ళు చేసుకొని వచ్చిన హస్బెండ్కి తన లవ్ మ్యాటర్ తెలిసి కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి మళ్ళీ వాళ్ళు సూసైడ్ చేసుకొని ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ నేను చూసిన, ఒకటి రెండు చూసిన. కాబట్టి నాకు చాలా భయమేసింది. ఇప్పుడు ఎట్లయినా తెలుస్తుంది. ఇప్పుడు నేను మా అమ్మ వాళ్ళు మంచిగా నాకు ఒక పొజిషన్లో ఉన్న అబ్బాయిని, గవర్నమెంట్ జాబ్, మంచి ప్రాపర్టీ ఉన్న వాళ్ళనే చూస్తారు. మన చుట్టుపక్కల ఉన్నోళ్ళు మంచోళ్ళు అని మాత్రం మనం ఎప్పుడు అనుకోవద్దు. వాళ్ళు ఎట్లనన్నా ఒకలాగా వాళ్ళ దాకా తెలిసేటట్టు చేస్తారు. ఎందుకంటే మనము నాశనం అయితేనే వాళ్ళు మంచిగా హ్యాపీగా ఉంటారు. అందుకే నాకు ఒకటే భయం వేసింది. ఏంటంటే ఇప్పుడు నేను లవ్ చేసిన అసలు నేను అనుకోకుండా జరిగిపోయింది. అనుకోకుండా మా హస్బెండ్తో ఫ్రెండ్షిప్, ఆయనతోటి లవ్ జర్నీ అనేది అయింది. నాకు తన క్యారెక్టర్ మంచిగా నచ్చి ప్రాపర్టీ లేకున్నా మంచిదే, లైఫ్ కొంచెం పీస్ఫుల్గా ఏ ప్రాబ్లమ్స్ ఉండకుండా ఉంటే మంచిగా ఉండంటే, నేను చూసినంత వరకు మా ఫ్యామిలీలో కొంచెం ఫాదర్ లవ్ అనేది నాకు సరిగ్గా లేదు. లేకపోయేసరికి నేను తొందరగా అట్రాక్ట్ అయిపోయి, నేనేం చిన్నపిల్లని కాదు అప్పుడు, నేను పీజీ ఫస్ట్ ఇయర్లో నా లవ్ అనేది అప్పుడు స్టార్ట్ అయింది. అప్పుడు నేను అన్నీ ఆలోచించుకొనే లవ్ చేసిన. కాకపోతే సొసైటీ వాళ్ళ వల్ల మా అమ్మ వాళ్ళు కొంచెం ఆలోచించలేకపోయారు. దానివల్ల నేను రాంగ్ డెసిషన్, అంటే నా వరకు అయితే రాంగ్ డెసిషన్ కాదు, మా అమ్మ వాళ్ళ వరకు రాంగ్ డెసిషనే తీసుకున్నా. బయటకు వచ్చేసినాం, పెళ్ళి చేసుకున్నాం. మళ్ళీ మా అమ్మ వాళ్ళు వాళ్ళ ప్రేమ అయితే మనం ప్రేమించిన దానికన్నా వాళ్ళ ప్రేమ ఎక్కువ గొప్ప కాబట్టి మళ్ళీ వాళ్ళు దగ్గర తీసుకొని మళ్ళీ మాకు మ్యారేజ్ చేసేసి ఇప్పుడు మొత్తం హ్యాపీగా మా లైఫ్ అయితే హ్యాపీగా లీడ్ అయిపోతున్నాం. కాకపోతే ఏంటిదంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏదో మేము తప్పు చెయ్యని కానీ తప్పు చేసినట్టు ఎప్పుడు ఒక నలుగురం కూర్చున్నప్పుడు ఇట్లా నేను చెప్పినా కదా ఇంత ముందుకు, ఆ పోరికి బగ్గ బల్పొచ్చి అవ్వ అయ్య పెళ్ళి చేయకముందుకే ఆగలేకుండా పోయిందట, అది ఇదని గిట్లెందుకున్నారు అది ఇదని తిడితే ఎక్కడో నాకు తెలియని ఫీలింగ్, నేను కూడా ఈ తప్పు చేసిన అంటే ఇందులో నన్ను కూడా తిడుతున్నారు అనే ఫీలింగ్ నాకు కూడా వచ్చింది. కాకపోతే కొందరు చేసే మిస్టేక్స్ వల్ల అందరిని అంటున్నారు. అసలు ఇప్పుడు లవ్ చేయడం తప్పని నేను అనట్లే, కానీ కొందరు ఏం చేస్తున్నారంటే 10th ఇంటర్లో లవ్ చేసి అప్పుడే వెంటనే పెళ్ళి చేసుకోవడము, మళ్ళీ విడిపోవడము, లేకపోతే సూసైడ్ చేసుకొని చచ్చిపోవడం, ఇట్లాంటి వాటి వల్ల పేరెంట్స్ అనేవాళ్ళు భయపడుతున్నారు. ఫస్ట్ లవ్ వాళ్ళ పిల్లలు లవ్ చేసిళ్ళు అని తెలవగానే మళ్ళీ సొసైటీకి కూడా ఒక అవకాశం వస్తుంది. ఏంటిదంటే లవ్ మ్యారేజ్ చేసుకొని ఏం బాగుపడతారు, ఏమవుతారు అది ఇదని. బాగుపడ్డా ఒకళ్ళు నిందేస్తారు, బాగుపడకున్నా నిందలతోనే చంపేస్తారు. అది కామన్. అసలుకి సొసైటీని పట్టించుకోకుండా ఉందామంటే మనం బతికేది సొసైటీలోనే, వాళ్ళని పట్టించుకోకుండా ఉండడం మన వల్ల కాదు. కాకపోతే ఏంటిదంటే ఇక్కడ నేను ఏం చెప్తున్నా అంటే ప్రేమించి లవ్ చేయండి, కాకపోతే మీ మైండ్ మెచ్యూరిటీ వచ్చిన తర్వాతనే లవ్ చేయండి. మీకు ఒక ఏజ్ వచ్చిన తర్వాతనే మీకు అప్పుడైతేనే తెలుస్తుంది కాబట్టి ఏది మంచి ఏది చెడు అనేది తెలుస్తుంది కాబట్టి అప్పుడు లవ్ చేయండి. ఆ టైంలో మీరున్న సిచ్యువేషన్ని బట్టి డిసిషన్స్ తీసుకోండి. ఇక మా ఇంట్లో తెలియకుండా డైరెక్ట్ వెళ్ళిపోయి మాత్రం పెళ్ళిళ్ళు చేసుకొని అవస్థలు పడకండి. ఇప్పుడు పరువు అంటే వేరే క్యాస్ట్ అంటే పరువు హత్యలు జరుగుతున్నాయి అని అంటే అది కూడా సొసైటీని బేస్ చేసుకునే అండి. ఎందుకంటే వాళ్ళ బిడ్డ గివిని చేసుకున్నదట, గవాన్ని చేసుకున్నదట, వీళ్ళ కొడుకు గదాన్ని గా కులం దాన్ని చేసుకున్నాడట, గీ కులం దాన్ని చేసుకున్నాడట అని బయట మన పరువు తీస్తున్నారు కాబట్టి అట్లాంటివి అయితే జరుగుతున్నాయి. పేరెంట్స్ అయితే ఏం రాంగ్ మిస్టేక్స్ అయితే చేయట్లేదు. బయట సొసైటీలో పర్సన్స్ని బట్టే వీళ్ళు అట్లా చేస్తున్నారు. మనం పేరెంట్స్ని తప్పు పట్టద్దు ఎప్పుడైనా, ఎందుకంటే మన ప్రేమ కన్నా వాళ్ళ ప్రేమ చాలా గొప్పది, అది అందరికీ తెలుసు. మనము వాళ్ళని కాదనుకున్నా వాళ్ళు మాత్రం మనల్ని కాదనుకోరు అసలే. అది ఆలోచించి మీరు చేసే పని ఏంటిది, కరెక్టా, మీరు చూజ్ చేసుకున్న పర్సన్ కరెక్టా రాంగ్ అంటే మంచోడా కాదా అని చేయండి. ప్రజెంట్ అయితే నాకు చేసే కొంచెం మంచిగా నచ్చట్లే, ఎందుకంటే ఎవరు చూడు వాళ్ళ అవసరాల కోసం, అబ్బాయి అయినా అమ్మాయి అవసరం కోసం, అమ్మాయి అయినా తన ఫినాన్షియల్ అవసరాల కోసమే లవ్ చేస్తున్నారు. తర్వాత అవసరం అయిపోయిన తర్వాత బ్రేకప్ అంటున్నారు, మళ్ళీ అమ్మ నాన్న చూసిన పెళ్ళిళ్ళే చేసుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకైతే తెలియదు. అంత ఇట్లాంటి వాళ్ళు చేయబట్టి లవ్ మీద ఉన్న రెస్పెక్ట్ అయితే చాలా వరకు పేరెంట్స్కి అయితే పోతుంది. కానీ ఆలోచించండి మీరు కూడా, ఒకరితో రిలేషన్షిప్ స్టార్ట్ చేస్తున్నామంటే మనము కంటిన్యూ చేస్తామా లైఫ్ లాంగ్ లేదా, మనకు అంత ధైర్యం ఉందా లేదా అని మాత్రమే ఆలోచించండి. ఎందుకంటే మాలాంటి వాళ్ళం ఇట్లా మేము ఇప్పుడు హ్యాపీగా, నాలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉంటారు లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. వందల ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు అట్లా ఖరాబ్ అయిపోయినంత మాత్రాన మేమందరం అయితే ఖరాబ్ అయిపోయినట్టు కాదు కదా. అంటే మేమందరము మంచిగా లేనట్టు కాదు కదా, గొడవలు పెట్టుకోవడం అట్లా ఇట్లా. కాకపోతే మైండ్ మెచ్యూరిటీ లేకుండా చిన్న వయసులో లవ్ చేసి ఎడ్యుకేషన్ లేకుండా ఏదో అంత పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటుండే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా గొడవ పెట్టుకుంటారు. అది వాళ్ళ తప్పు, మనం ఏమనలేము వాళ్ళని. కాకపోతే మంచి ఎడ్యుకేటెడ్ అయ్యుండి మంచి ఏ జాబ్ అయితే ఆ జాబ్ మనకి, మనం రేపు పొద్దున రోడ్డు మీద పడకుండా మనం మన వైఫ్ని, మనల్ని నమ్మి వచ్చిన భార్యని, అంటే మనల్ని నమ్మొచ్చిన అమ్మాయిని, మనకు రేపు పెళ్ళైనాక పిల్లల్ని ఇట్లా సాదుకుంటాం, మంచిగా చూసుకుంటాం అనే నమ్మకం ఉంటేనే అబ్బాయిలు లవ్ చేయడానికి చేయండి. కానీ లేకుండా టైంపాస్ కోసము, అమ్మాయి అవసరం, మీ అవసరాల కోసం అయితే అమ్మాయిలను యూజ్ చేసుకోకండి. ఇప్పుడు ప్రజెంట్ డేస్ అయితే కొందరిని చూస్తున్నా, ఎట్లా అంటే వాళ్ళ అవసరం కోసం అమ్మాయిలని యూజ్ చేసుకొని వదిలించుకుంటున్నారు. కొన్ని నేను విన్నా, ఇక్కడ కూడా చూసిన, ఎట్లా అంటే మళ్ళీ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని అబ్బాయి ఇంటి ముందట ధర్నా చేయడం అట్లాంటివి ఇట్లాంటివి చూస్తున్నా. అమ్మాయిలు ఏం తక్కువ కాదు, అమ్మాయిలు కూడా అబ్బాయిలను ఆడుకొని మళ్ళీ అమ్మ వాళ్ళు చూసిన ఏం తెలియనట్టే అమ్మాయిలు అమ్మ వాళ్ళు చూసిన పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోతున్నారు. అబ్బాయిలను పిచ్చోళ్ళని చేసిన వాళ్ళు కూడా చాలానే ఉన్నారు. ఇట్లాంటివి జరగకుండా ఉండాలని చెప్తున్నా అంతే. ఇవాళ ఎందుకో నాకు నేను ఆ రోజు చేసిన పని తప్ప అని నాకు మైండ్లోనే ఉంటుంది. నేను చేసిన పని తప్పు తప్పు అనే ఒక గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. ఎవరన్నా ఇట్లా మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు కూడా వీళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్నారంట, వీళ్ళ అమ్మ వాళ్ళని కాదనుకొని వీళ్ళే మనుషులు అది ఇది అని వాళ్ళు అంటున్నారా లేదా నాకు తెలియదు, కానీ వాళ్ళు చూసే చూపులోనే నాకు అర్థమైపోతుంది. నేను పెళ్ళి కాకముందు అంటే నేను లవ్ మ్యారేజ్ నా లవ్ గురించి తెలియక ముందుకు చాలా అంటే చాలా ఒక మంచి పొజిషన్లో ఉండేదాన్ని అందరిలో. అరే ఈ పిల్ల మంచిగా చదువుకుంటుంది, మంచి మాట్లాడుతుంది అది ఇది అని చెప్పేసి నేను చేసిన లవ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఆ రెస్పెక్ట్ మొత్తం పోయింది. కాకపోతే నాకేం బాధ లేదు, ఎందుకంటే నా లైఫ్. కాకపోతే మా పేరెంట్స్ గురించి, మా ఫ్యామిలీ గురించే వాళ్ళకి ఎట్లా చెప్పాలో తెలియదు నాకు సారీ అనేది. కాకపోతే నేను డిసైడ్ అయినా మేము మంచిగా బతికితే వాళ్ళకి అంతే చాలు కదా అని చెప్పేసి. మేము ఎప్పుడైనా గొడవలు అనేటివి లేవు. మాకు 5 years అవుతుంది మ్యారేజ్ అయ్యి. ఇప్పటికీ మా హస్బెండ్తో నేను గొడవలు పెట్టుకోలేదు ఎప్పుడు. మా అమ్మ వాళ్ళకి తెలుసు అది కూడా. వాళ్ళు కూడా కొన్ని కొన్ని టైమ్స్ అంటారు, అరే మనమే అర్థం చేసుకోలేదు వీళ్ళని, మనం కూడా లవ్ వీళ్ళని ఒప్పుకొని పెళ్ళి చేస్తే అయిపోయేదని చెప్పేసి. ఆ ఒక్క మాట చాలు నాకు. కాకపోతే సొసైటీ పరంగా కొన్ని ప్రాబ్లమ్స్, ఇక వాళ్ళని మనం ఏమనలేము. వాళ్ళు ఇక వాళ్ళకే తెలియాలి. మమ్మల్ని చూసి ఈర్ష్యతో మాట్లాడుతున్నారా తెలియదు, వీళ్ళని ఎట్లా డిస్టర్బ్ చేయాలని మాట్లాడుతున్నారా తెలియదు. కానీ చాలా బాధ అనిపిస్తుంది అప్పుడప్పుడు, మేము చేసిన తప్పేంటి అని చెప్పేసి.
సారీ, ఏం పట్టించుకోకుండా ఉందామంటే వాళ్ళు అనేటి మనల్ని కూడా అంటారు కదా అని కొంచెం బాధ అనిపించి నేను అట్లా ఎమోషనల్ అయినా అంతే. మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. కాకపోతే కొంచెం ఏంటిదంటే మా అమ్మ వాళ్ళ బాధ, మాకు ప్రాపర్టీస్ ఏం లేవని. ఇక బ్రతికినన్ని రోజులు ఇట్లనే ఉండలేం కదా, మేము కూడా ఖచ్చితంగా ప్రాపర్టీస్ కొనుక్కుంటాం, అంత ధైర్యం ఉన్నది మాకు. మేము కూడా మంచి ఇల్లు కట్టుకుంటాం, అందరిలో సమానంగా ఉంటాం అనే నమ్మకం అయితే నాకు చాలా ఉంది. నాకు ఇక్కడ మెయిన్ బాధ ఏంటిదంటే నా ఫ్రెండ్స్ అందరూ ఒక లెవెల్లో ఉండి నేను ఇక్కడ కొంచెం ప్రాపర్టీ వైజ్గా అయితే కొంచెం తక్కువ ఉన్నా అని మా అమ్మ చాలా ఫీల్ అవుతుంది. కాకపోతే ప్రాపర్టీ అనేది ఇవాళ ఉండి రేపు, ఇవాళ ఉంటుంది రేపు ఉండదు అన్న నమ్మకం అయితే ఎప్పటికీ మనతోటే ఉంటుంది అన్న నమ్మకం అయితే లేదు. మంచి హస్బెండ్ ఉంటే చాలు అనే నమ్మకంతో నేను ఆ రోజు ఆ స్టెప్ వేసి నేను మ్యారేజ్ అయితే చేసుకున్నా. ఇప్పుడు నెక్స్ట్ మంత్ వస్తే మాకు 5 ఇయర్స్ కంప్లీట్ అయిపోతాయి మేము మ్యారేజ్ చేసుకొని. మాకు మంచి ఒక బాబు ఉన్నాడు, తనకి 3 ఇయర్స్. మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా మా లైఫ్ లీడ్ చేస్తున్నాం. మాకు నచ్చిన పని చేసుకుంటున్నాము, వేరే వాళ్ళ కోసము మేము కష్టాలు అయితే పడతలేము. మాకు నచ్చిన పని చేసుకొని మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. దోస్తులు, మీరు కూడా ఎవరైనా లవ్ మ్యారేజ్ చేసుకున్నారా, లేకుంటే లవ్ చేసి పేరెంట్స్ కోసం అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నారా, నాకు కామెంట్ చేయండి. నేను ఎవరితోటి ఓపెన్ అవ్వలేను. ఇట్లాంటి నాకు ఒక గిల్టీ, నా మైండ్లో ఒకటి గిల్టీ ఫీలింగ్ ఉండేది, నేను తప్పు చేసినానా ఏంటిది అనేది. మీరు దీనికి నేను చేసింది తప్ప కరెక్టా అనేది అయితే మీరు చెప్పండి. మీరు కూడా మీ ఫీలింగ్ని నాతో షేర్ చేసుకొని కామెంట్ చేసి. నేను నా ఫ్రెండ్స్ తోటి ఎవరితో షేర్ చేసుకోను, ఎందుకంటే అందరూ ఆల్మోస్ట్ అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళే ఉన్నారు, కొందరు లవ్ అండ్ అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో చెప్పి వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పేసి నేను ఎవరితో డిస్కస్ చేయను. ఎందుకంటే కనీసం మా హస్బెండ్తో కూడా డిస్కస్ చేయను. ఎందుకంటే నేను ఫీల్ అయితే ఆయన కూడా అరే నాతోటి నన్ను పెళ్లి చేసుకుని తనేమన్నా కష్టాలు పడుతుందా అనే ఫీలింగ్ తనకు వచ్చేస్తుంది. అట్లాంటి ఫీలింగ్ తనకు రావద్దని చెప్పేసి నేను ఎప్పుడూ తనతో డిస్కస్ చేయను. కాకపోతే ఇట్లా అంటున్నారు అని మాత్రమే చెప్తా, అవన్నీ ఇవి పట్టించుకోవద్దు, మనం హ్యాపీగా ఉన్నామని చెప్పేసి వాళ్ళు కావాలని ఇట్లా మాట్లాడుతున్నారు, మనకు డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నారు అది ఇది అని చెప్తాడు అంతే. మా అమ్మకి తొందరనే కోపం పోయింది నా మీద. మళ్ళీ ఎప్పుడైతే మాకు బాబు పుట్టిండో తన మీదకి షిఫ్ట్ అయిపోయింది. నా మీద లవ్ అంతా తన మీద చూపించుకుంటుంది. తనని నేను ఏమన్నా చిన్న కొట్టినట్టు తెలిసినా తిట్టినట్టు తెలిసినా ఓ ఇక ఫోన్ చేసి ఇక నన్ను ఇష్టం వచ్చినట్టు అంటది, అంటే తిట్టదు. నిజం చెప్పాలంటే మా అమ్మ నన్ను ఎప్పుడు అంటే ఎప్పుడు ఒక్క మాట, నేను పుట్టినప్పటి నుండి నేను పెళ్ళి నా లవ్ గురించి తెలిసేదాకా మా అమ్మ నన్ను చిన్న మాట కూడా అనకపోయేది. చిన్న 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 పిల్ల అని పిలిచేది అంతే తప్ప ఒక్క మాట కూడా తిట్టకపోయేది. మా లవ్ గురించి తెలిసిన తర్వాతనైతే మస్తు ఘోరంగా తిట్టింది, కొట్టింది కూడా. అది తన రైట్, అది అంతే, తన హక్కు, అది కొట్టాల్సిందే తిట్టాల్సిందే, దానికి నేను బాధపడట్లే. కానీ నా లవ్ మొత్తం మా బుడ్డోడు తీసేసుకున్నాడు. మా బుడ్డోడిని చాలా అంటే చాలా హ్యాపీగా ప్రేమగా చూసుకుంటుంది మా అమ్మ.
తనది ఏమన్నా అంటే మాత్రం చాలా తిడుతుంది. అంటే తిట్టడం అంటే అట్లా ఇట్లా అది ఇది అని తిడుతుంది. నేను కొట్టినా నిన్ను అట్లా ఇట్లా అని కొంచెం తన లవ్ చూపిస్తుంది అన్నట్టు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం ఇప్పుడు. అందరూ ఇట్లనే హ్యాపీగా ఉండాలి. మీరు లవ్ చేయండి, కానీ రాంగ్ స్టెప్స్ అయితే వేయకండి. మీ పేరెంట్స్ మరీ ఇబ్బంది పెడితే తప్ప వెళ్ళిపోయి పెళ్ళి అయితే చేసుకోకండి. నేనైతే ఇది పర్సనల్గా చెప్తున్నా మీకు. మళ్ళీ ఒక ఏజ్ వచ్చిన తర్వాతనే లవ్ అనేది చేయండి, మ్యారేజెస్ చేసుకోండి. అంటే నేను అందరూ 10th ఇంటర్లో లవ్ స్టార్ట్ చేసి అంతా ఇబ్బంది పడుతున్నారని చెప్పట్లే. చాలామంది 10th ఇంటర్లో లవ్ స్టార్ట్ చేసి వాళ్ళ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయి జాబ్ చేసే స్టేజ్లో ఉన్నప్పుడు మ్యారేజ్ చేసుకుంటారు. అది మంచి పద్ధతి. కాకపోతే 10thలో లవ్ చేసినాక ఒక నెల 2 నెలలకే పోయి పెళ్ళిళ్ళు చేసుకొని ఆగమయ్యే వాళ్ళ గురించే నేను చెప్తున్నా అంతే. అందరిని అనట్లే, చాలామంది చాలా మంచిగానే బతుకుతున్నారు. మనము మంచిగా బతకకపోతే బయట వాళ్ళ మాటలతోనే మనం చచ్చిపోవాల్సి వస్తుంది, అట్లా మాట్లాడతారు. అందరిని అనట్లే అండి, మీరు అది అర్థం చేసుకోండి అంతే. Thanks.